రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం గమనించినప్పుడు అపవాది వచ్చినప్పుడు మనలను భయపెడతాడు. అయితే వాడి యొక్క భయం అంతా కూడా మోసంతో కూడింది. అది నిజమైనటువంటి భయము కాదు. మన మీదకు అనేక రకములైన కష్టాలను, శ్రమలను పంపించినప్పుడు వాడు మనలను భయపెట్టాలి అని ఎంతగానో ప్రయత్నం చేస్తాడు. అయితే మనము నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి. దేవుడు అనుగ్రహించేటువంటి రక్షణను మనము కొనసాగించుకోవాలి. అట్టి రీతిన మనము గనక ధైర్యంతో అపవాదిని ఎదిరించినట్లయితే వాడు మన యొద్ద నుంచి పారిపోతాడు. అందుకే యేసు ప్రభు వారు అది క్రియారూపకంగా చేసి చూపించారు. ఆయన 40 దినములు ఉపవాసం ఉన్నప్పుడు అపవాది వచ్చి 3 మారులు ఆయన్ను శోధించటం జరిగింది. ఆయన బెదిరిపోలేదు, కానీ వాక్యము ద్వారా అపవాదిని ఎదిరించాడు. అందుకే వాక్యంతో మన యొక్క హృదయాలను నింపుకోవాలి. ఎప్పుడైతే ఆ వాక్యంతో నీ హృదయాన్ని నింపుకున్నావో, ఆ కష్టకాలంలో, ఆ శ్రమలో, ఆ శోధనలో ఆ వాక్యం నీకు జ్ఞాపకం వస్తుంది. ఎందుకంటే మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్ముడు మనకు నిరంతరము జ్ఞాపకము చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడు ఆ సంకట పరిస్థితిలో, ఆ క్లిష్ట సమయంలో, నీవు కాలు జారేటువంటి స్థితిలో ఆ వాక్యాన్ని నీకు జ్ఞాపకం చేస్తాడు. దాని ద్వారా తిరిగి నీవు బలము పొందుకొని ఆ వాక్యం యొక్క శక్తితో అపవాదిని ఎదిరించి వాడిని జయిస్తావు. అప్పుడు వాడు నీ యొద్ద నుంచి పారిపోతాడు. ఎప్పుడైతే యేసయ్య 3 మార్లు వాడిని తిరస్కరించాడో అక్కడ నుంచి వాడు వెళ్ళిపోయాడు, విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అందుకే అపవాదిని ఎదిరిస్తే చాలంట, వాడు పారిపోతాడు. ఎదిరించకపోతే వాడు మనల్ని లొంగ తీసుకునేటువంటి అవకాశం ఉంది. అందుకే మన హృదయము అపవాదికి కఠినంగా ఉండాలి, దేవునికి సుతిమెత్తగా ఉండాలి. అంటే దేవుని వాక్యాన్ని వినుటలో సుతిమెత్తగా ఉండాలి, అపవాది క్రియలను ఆలకించుటలో కఠినంగా ఉండాలి. అయితే ఇక్కడ జరిగేది ఏంటి? 90% రివర్స్లోనే జరుగుతుంది. అపవాది మాటలకు మన హృదయం మెత్తబడిపోయి మనము భయపడిపోయి దానికి లొంగిపోతున్నాము. వాక్యానికి మాత్రం మనం కఠినత్వాన్ని చూపిస్తున్నాము. హృదయంలో వాక్యాన్ని తీసుకొని ఆచరించటానికి కఠినత్వాన్ని చూపిస్తున్నాం. దానివల్ల అపవాది వైపు హృదయము సుతిమెత్తగా లొంగిపోతుంది. వాడు మనకు అనేకమైనటువంటి శోధనలో పడవేసి, ఇబ్బందుల్లో, కష్టాల్లో నెట్టివేసి మనలను హింసిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మరి నూతన నెలలో దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. అది ఎలాంటి పరిస్థితి అయినా, ఎంత భయంకరమైనా, ఇక అయిపోయింది అనుకున్నా సరే, చావు గోతి నుంచి కూడా మరి దావీదు తనకు చేసిన వాగ్దానములను జ్ఞాపకము చేసుకున్నప్పుడు వాక్యం ద్వారా బలాన్ని పొందుకొని నూతన యవ్వన బలంతో మరణాన్ని కూడా మరి జయించి, అపవాదిని ఎదిరించి, శోధనలను జయించి నిలిచాడు. అలాగే అనేక మంది భక్తుల జీవితాల్లో కూడా మనం చూడవచ్చు. కాబట్టి మన జీవితాలలో కూడా దేవుణ్ణి ఆశ్రయిద్దాము, దేవుణ్ణి నమ్ముకుందాము. మరి దేవుడిచ్చినటువంటి మనకు శక్తితో, ఎందుకంటే శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చాడు కానీ పిరికితనము గల ఆత్మనివ్వలేదు. అందుకు అపవాదికి మనమేమీ భయపడవలసిన అవసరం లేదు, వాడికి లొంగిపోవలసిన అవసరం అంతకంటే లేదు. కాబట్టి అపవాదిని ఎదిరిద్దాము, అపవాది క్రియలను జయిద్దాము, అపవాదిని మన యొద్ద నుంచి దూరంగా తరిమి తరిమి కొడదాము. ఈ దినము నుంచి అలాంటి నూతన అభిషేకము దేవుడు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద నిండార్లుగా కృమ్మరించి నడిపించి ఆశీర్వదించును గాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడి ఉన్నారు. ఇదిగో మరి ఒక నూతన నెల, నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు నీకే స్తోత్రాలు. అద్భుత ఆశ్చర్యకారుడు, గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు. కాబట్టి ఇదిగో మరి ఈ యొక్క సమయంలో నాయనా నీవిచ్చిన వాక్యమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సహాయం దయచేసి ఆశీర్వదించండి, అద్భుత రీతిగా మమ్మల్ని నడిపించండి నాయనా. నీ వాక్యంతో బలపరచండి. వాక్యం హృదయంలో నింపుకొని మాకు ఎదురయ్యేటువంటి కష్టంలో కానీ, శ్రమలో కానీ, శోధనలో కానీ, బాధలో కానీ, హింసలో కానీ, దుఃఖంలో కానీ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని వాక్యం ద్వారా బలము పొంది అపవాది తంత్రములన్నిటినీ కూడా మేము ఎదిరించి వాడు మా యొద్ద నుంచి పారిపోయేటట్లు చేయగలిగేటువంటి శక్తి, సామర్థ్యము, ఆశా నిగ్రహము గల హృదయం యొక్క పటిష్టత ఈ దినము నుంచి ప్రతి ఒక్క బిడ్డలోంచి బయటకు తీసుకొని వచ్చి నూతన అభిషేకంతో మా అందరినీ కూడా నింపి నడిపించి మీ నామాన్ని ఘనపరిచే వారముగా మేము విజయవంతంగా జీవించేటట్లు కృపనివ్వవలసిందిగా యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.